జూన్ నెల చివరి వారంలో వృషభరాశి వారికి ఒక స్త్రీ ప్రవేశం కారణంగా నమ్మలేని పెను మార్పులు. చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. జూన్ నెల చివరి వారంలో వృషభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభరాశి వారికి ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయి అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవది. ఈ రాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారు దయాదాన గుణము, క్షమాగుణమును కూడా ఇప్పుడు కలిగి ఉంటారు. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని రకాలుగా కూడా వీరు కోరుకునే జీవితాన్ని పొందుతారు. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూస్తున్న కష్టాలన్నింటికీ కూడా మంచి ఫలితం దక్కుతుంది. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలను అందుకుంటారు. భక్తి శ్రద్ధలతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ధర్మసిద్ధి ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే మేలు జరుగుతుంది. ప్రారంభించిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఆర్థిక యోగాలు అనుకూలంగా ఉన్నాయండి. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. ఒక శుభవార్త మీకు చాలా మనోధైర్యాన్ని పెంచుతుంది. మీ బుద్ధి బలంతో ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు ఎదుర్కొంటారు. ముఖ్యమైనటువంటి పనులను పట్టుదలతో ప్రశాంతంగా ప్రణాళికబద్ధంగా పూర్తి చేయగలుగుతారు. స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆటంకాలు ఎదురవకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే వీరికి మేలు జరుగుతుంది. క్రమంగా అనుకూలత అనేది ఏర్పడుతుంది. వ్యాపారంలో లావాదేవీలు ఉన్నాయి. ద్వితీయంలో రవి బలం కలిసి రావడం లేదు కనుక సూర్య ధ్యానం మీకు ఎంతో మంచి చేస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి, అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయంలో విద్యార్థులకు చూసుకున్నట్లయితే చదువు పైన ఏకాగ్రత, ఆసక్తిని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. ఉన్నందున చదువు పైన మీరు కొంచెం ఎక్కువగానే దృష్టి పెట్టాలి. ఈ సమయంలో మీరు కొంచెం కోపాన్ని తగ్గించుకొని ప్రశాంతంగా ఉండడం చాలా మేలు చేస్తుంది. స్నేహితులు, తోటి విద్యార్థులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు కనుక వారితో వ్యవహరించడంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలకి పూర్తి విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం వల్ల వీరి యొక్క ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ విషయం వీరికి వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనబడుతున్నాయి. ఈ వృషభ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. మనసులో వీరు శ్రమపడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా ఉంటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా కూడా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.